ప్రొద్దుటూరు ప్రజల దాహార్తిని తీర్చడంలో అధికార తెలుగుదేశం పార్టీ విఫలమైందని విమర్శించారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న మంచినీటిని అందించడంలో తీవ్ర నిర్లక్ష్యం, చేతకానితనం వల్లే ప్రజలకు మంచినీటి కష్టాలు ఎదురయ్యాయని ఆయన అన్నారు. వైసీపీ అధికారంలోకి రాగానే ప్రతిరోజు ప్రజలందరికీ నీటిని సరఫరా చేస్తామని రాచమల్లు ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. అలా కాని పక్షంలో 2024 ఎన్నికల్లో వైసీపీని ఓడించాలని ఆయన కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని 5వ వార్డులో ఎమ్మెల్యే రాచమల్లు, ఆయన సతీమణి రాచమల్లు రమాదేవి సంయుక్తంగా వార్డులో ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు. 5వ వార్డు కౌన్సిలర్ వంగనూరు మురళీధర్ రెడ్డి, పోరెడ్డి నరసింహారెడ్డి, వరికూటి ఓబురెడ్డి, కల్లూరు నాగేంద్ర, శివచంద్రారెడ్డి పెద్ద ఎత్తున కార్యకర్తల నాయకులు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ నేను గట్టిగా విమర్శ చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఓటు మేము అడుగుతూ ఉంటే ప్రజలు మమ్మల్ని నీళ్లు అడుగుతూ ఉన్నారు. మరొక్కసారి చెప్తా ఉన్నా మీడియా సోదరులకు, ఓటు మేము అడుగుతూ ఉంటే ప్రజలు నీళ్లు అడుగుతున్నారు. 5 సంవత్సరాలు కేంద్రంలో మా ప్రభుత్వమే, రాష్ట్రంలో మా ప్రభుత్వమే, మున్సిపల్ చైర్మన్గా మా ప్రభుత్వమే, అధిక సంఖ్యలో సంఖ్యాబలం కలిగిన కౌన్సిలర్లు మా వాళ్ళే, అనుభవం కలిగిన నాయకులు, ఆవేశం కలిగిన యువ నాయకులు అందరూ మా పార్టీలో ఉన్నారు అని గొప్పలు చెప్పుకుంటే తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు ఈరోజు ఓటు కోసం వస్తే తెలుస్తుంది నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి. నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను, పత్రికలు కూడా ఘాటుగా రాయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నెల రోజులుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రొద్దుటూరు యావత్ నాయకులు అమరావతిలో ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర పడిగాపులు కాస్తున్నారు.
టికెట్ కోసం మళ్ళీ పోటీ చేయాలని పడిగాపులు కాసేవో నాయకులారా, ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు రోజుకు ఒక్క మారు నీళ్లు ఇచ్చేదానికోసం 4 సంవత్సరాల కాలంలో ఒక్కసారైనా మీరు అమరావతికి పోయి పడిగాపులు కాసినారా? స్వార్థంతో మీ టికెట్ కోసం ఎన్నికల్లో పోటీ చేసేదానికి ఉన్న మీ ఆరాటం ప్రజలకు నీళ్ళిచ్చే విషయంలో పోరాటం చేయరా మీరు? ఈరోజు నెల రోజులైంది మీరు ప్రొద్దుటూరు ముఖం వదిలేసి నాకు టికెట్ అంటే నాకు టికెట్ అంటే అమరావతిలో ముఖ్యమంత్రి ఇంటి దగ్గర పడిగాపులు కాసి మీ వయస్సును, మీ విలువను, గౌరవాన్ని తగ్గించుకొని స్వార్థపూరితమైన పదవుల కోసం ఆశపడుతున్నారు తప్ప ప్రజలకు ఇన్ని నీళ్లు ఇస్తామనే జ్ఞానం కూడా లేకుండా మీరు నాశనం చేస్తున్నారు. స్పష్టంగా చెప్తా ఉన్న ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఒక్క 2 మాసాల తర్వాత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని సంపూర్ణమైన విశ్వాసం నాకుంది, ప్రజలకుంది, రాష్ట్ర వ్యాప్తంగా భగవంతుని అనుగ్రహం కూడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతిరోజు ఒక్కసారి కుళాయిల ద్వారా ప్రతి ఇంటికి నీళ్లు అందించడమే మా ప్రధానమైన లక్ష్యం. పారిశుద్ధ్యాన్ని అమలుపరిచి దోమలు లేని ప్రొద్దుటూరుగా తయారు చేయడమే మా గమ్యం. ఈ 2 పనులు చేయలేకపోతే 2024 సంవత్సరంలో రాజకీయాల నుంచి పూర్తిగా స్వస్తి పలుకుతానని చెప్పి ప్రొద్దుటూరు ప్రజలకు గట్టిగా త్రికరణ శుద్ధిగా హామీ ఇస్తా ఉన్నా నేను.